Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఇంకా ఈరోజు వచ్చేసి మేము యాదగిరిగుట్టకు వచ్చాం అనమాట. నేను మా తమ్ముడు ఇద్దరం వచ్చినాము. ఇంకా మా ఇంట్లో అయితే రాలేదు, మైసమ్మ ఇట్లా రాలేదు, వాళ్ళు ఊరికి పోయారు. సో ఇప్పుడైతే వచ్చినాము, ఆల్మోస్ట్ దగ్గర ఇక గుట్ట కనిపిస్తుంది చూసిరా, ఆడుంది గుట్ట. ఆ గుట్ట దగ్గర కొంచెం ఆగినాము, ఎందుకంటే కొంచెం లంచ్ తెచ్చుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇక పది గంటలకు బయలుదేరినాము, మెల్లగా వచ్చినాం అనమాట. నలభై యాభై నలభై యాభైలు వచ్చేసినాము. ఇంకా ఇప్పుడైతే పోయి పక్కనే ఆపుకొని కొంచెం తినేసి మళ్ళా ఒక ఎంతవరకు తిని ఇక ముచ్చట పెట్టుకునేసరికి టైం ఎట్లాగూ గడిచిపోతూనే ఉంటుంది. పొద్దున్న నాలుగు గంటలకు అంటే నాలుగు గంటల వరకు ఒక కొంచెం రెస్ట్ తీసుకొని నాలుగు గంటలకు లేచి స్నానం ఇట్లా చేసుకొని, రేపు పొద్దుగాల సండే ఉంది కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దర్శనాలు చేసుకోవాలి. ఇక దర్శనం చేసుకొని పొద్దుగాలనే బయలుదేరిపోవాలి. ఎందుకు అనుకుంటున్నా వద్దాము వద్దాము అనుకుంటున్నా, కానీ ఎప్పుడు కుదురుతుంది టైము. బండి కొనుక్కొని కూడా ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరం దగ్గరికి వస్తుంది. ఈ సంవత్సరంలో కూడా ఎప్పుడు ఫ్యామిలీతో రాలేదు. అసలు ఫ్యామిలీతోనే ప్లానింగ్ చేసిన, కాకపోతే ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె ఊరికి వెళ్ళిపోయింది. ఇక నాకు మనసు ఒప్పుతలేదు, నాకు ఏదో కొంచెం టెన్షన్ టెన్షన్ అనిపించింది. దర్శనం చేసుకుందామని అయితే వచ్చిన. సో ఇప్పుడైతే పోదాము, పోయి కొంచెం తిన్నాక మిగతా లెక్క చూసుకుందాం. అయితే ఇది ఆపుకున్నాము. ఇగో ఇక పక్కనే ఏమంటారు ఇది, Telangana power diploma engineers trust భవనం. కానీ రోడ్లు మాత్రం ఎంత విశాలంగా ఉన్నాయి, మంచి పార్క్, ఇగో పార్క్ లాగా. అసలు యాదగిరిగుట్ట రూపురేఖలు మొత్తం చేంజ్ చేసిండు. దీని పక్కనే ఒక చెరువు ఉంది. పొద్దుగాల పొద్దున అయితే ఇంకా మస్తు కనిపిస్తుండొచ్చు. సో ఇగో లంచ్ తెచ్చుకున్నాము. ఈ లంచ్లో ఏమేమి ఉందంటే, సారీ డిన్నర్, ఈ డిన్నర్లో ఏమేమి ఉందంటే పన్నీర్ బటర్ మసాలా, ఏమంటారు తందూరి రోటీ. ఇవైతే ఇప్పుడు తిందాము. లేట్ అయిపోయింది అబ్బా, చాలా లేట్ అయిపోయింది. ఆకలి అయితే దంచేస్తుంది. లైట్ కూడా మంచిగా లైట్లు వస్తున్నాయి. వెన్నెల కూడా బాగుంది. ఆహా, చాలా ప్రశాంతంగా ఉంది. సో ఇప్పుడైతే కానిచ్చిద్దాం. సో బండి అయితే ఇక్కడ పార్క్ చేసాం అనమాట. ఇంకో ఇక్కడ పక్కన సిట్టింగ్ చేసినాం.
వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ అయితే తెచ్చింది మంచిగా. ఎన్ని ఎన్ని లీటర్ అవి? ఫైవ్ ఫైవ్ లీటర్సా?
Five litres.
Five litres can.
చెప్పులు వస్తాయా?
చెప్పు, మనం మనం ఇప్పుడే చెప్పలేగా, మన చెప్పలే ఏమవుతుంది. కానీ తీ అది కర్రీ కర్రీ తీసి అందులో పోయి. అవో నెమళ్ళు చూడు ఎంత బాగున్నాయో, సౌండ్ అంత జంగలే కదా పక్కనంతా. కానీ ఇంకొక ఇంకా ఇది మనతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు వస్తే జర రచ్చ వేరే ఉంటుండే కదా.
ఇద్దరికి ఏముంటుంది ఏముంటుంది.
ఇద్దరిది ఏముండదు అంతగానం. మీరు వస్తాడంటే వాడు లాస్ట్ మినిట్లో బిస్కెట్ ఇచ్చిన పన్నీర్ బటర్ మసాలా ఈడంత మంచిగా చేయలేదనిపిస్తున్నారు నాకు.
మసాలా అయిపోయింది కదా.
ఇంకా మసాలానే మెయిన్. ఇంకా డాబాలో తీసుకుంటే ఇంకా బాగుంటుండే. నేను తుర్కపల్లిలో సెవెన్ గ్రిల్లో తీసుకున్నా, ఇట్లా వచ్చిండు. ఏం చేస్తాం, ఆకలి మాట తినాల్సిందే. రోటీ తీసుకో, రోటీ పక్కనే ఉంది కదా, అదెందుకు కా ఎక్స్ట్రా ఎక్స్ట్రా వాటర్ బాటిల్ తెచ్చుకున్నాం అనమాట. అట్నే హ్యాండ్ వాష్, ఫేస్ వాష్ ఇట్లా చేసుకోనికి. ఈ తానికైతే ఇవి సరిపోతాయి. తందూరి రోటీ పప్పుడే తినాలి వేడి మీద.
గరం ఉంది.
గరం ఉందా? ఆ కవర్ ఆ కవర్ కూడా అదే కదా మనం తీసుకున్న దగ్గర గంట అయిపోయి, గంటకు ఎక్కువే.
కుర్మా.
ఊరే రుమాలు రోటీ ఇచ్చినేం రేడు?
తందూరి తందూరి.
రుమాలి రుమాలి బ్రో అది.
చల్ ఏం తప్ప.
Shit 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 shit. నేను ఆయనకి చెప్తే రుమాల్ రోటీ అని చెప్తే వాడు తందూరి తందూరి చెప్తే రుమాలు ఇచ్చిండు చూడు. దానికి నేను మరీ మరీ చెప్పిన, రుమాలు ఉందా తందూరి ఉందా అంటే తందూరి ఉంది రుమాలు ఉంది అన్నాడు. అదే రుమాలు వద్దురా నాయన మళ్ళీ అరగదు, తందూరి తీసుకుందామని చెప్పిన. సరే తందూరి అన్నాడు, ఓకే అన్నాడు. మాకు ప్యాక్ చేసి ఇచ్చేసిండు, మేము వచ్చి తీసుకొచ్చేసినాం. ఇట్లుంటుంది డిసప్పాయింట్మెంట్. తందూరి అంటే జర మంచిగా ఉంటుండే. ఈ రుమాలు కూడా బాగానే ఉంటుంది అనుకో, కానీ చేయగా రైట్.
ఏం లేడీస్?
వీడేం చేస్తున్నాడు? సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే తినడం అయితే అయిపోయింది. ఇంకా ఎట్లా మంచి చల్ల గాలి వస్తుంది. ఇక్కడ పడుకుందామని చెప్పేసి అనుకుంటున్నాము. అంటే ఇక్కడ అంతా గార్డెన్లో గడ్డి ఉంది కదా, ఈ గడ్డి మీద పడుకుందాం అనుకున్నాము. కానీ ఇక్కడ ఈ ఈ రోడ్ల నా కార్ ఒకటే ఉంది, కానీ అవతల రోడ్లో చూపిస్తాను మీకు.
ఇగో అవతల రోడ్డు చూడండి, ఒక్క నిమిషం. ఒకటి రెండు మూడు నాలుగు, మొత్తం ఈ రోడ్ మొత్తం అవతల సైడ్ మొత్తం అన్ని కార్లే ఉన్నాయి. అందరి గడ్ల మీద వండుకురు. ఇక మేము కూడా ఇక్కడ బిస్తర్ వేసినాము. బ్రో ఎట్లుంది, పడుకుంటాం మేడా?
కార్లో అనుకుందాం పోయి.
ఎందుకు
ఇగో గడ్డి గుచ్చుకోపోతుంది.
ఇది వేసినావు కదా మెత్తగా,
పతలా ఉంది ఇది, పతలా.
పట్ల ఉన్నా ఏం కాదు,
ఎలా మళ్ళా
బాగానే ఉంటుంది. కొంచెం పడుకుందాం చూద్దాం.
ఒరుగు నువ్వు, ఒరుగు నువ్వు, ఒరుగు.
సరే.
ఆ సైడ్ చాలా మంది ఉన్నారు మంచిగా.
మంది చాలా ఉన్నారు. రేపు సండే కదా, అది గుట్ట వచ్చేసేది పైన ఉందన్నమాట. జనాలు మాత్రం మస్తు బండ్లు ఉన్నాయి. మరి దర్శనం పొద్దుగాల ఎట్లయితుందో ఏమో చూడాలి. జనాలు మాత్రం చాలా మంది ఉన్నారు. ఈడనే గిట్లా ఇంతమంది ఉన్నారు అంటే ఇంకా గుండం కాడ ఎంతమంది ఉర్రో, ఇంకా పైన ఎంతమంది ఉన్నారో. మీకు టైం వచ్చేసి రెండు అవుతుంది. ఒక ఫోర్ ఓ క్లాక్ వరకు కొద్దిగా రెస్ట్ తీసుకొని ఫోర్ ఓ క్లాక్కి మనం కూడా పోయి గుండంలో స్నానం చేసుకొని దర్శనం చేసుకుందాం. సరిపోతే కొంచెంసేపు అయితే రెస్ట్ తీసుకుందాం. అయితే ఇక్కడ పడుకుందామని చెప్పేసి ఇగో ఇది పల్సది ఒకటి దుప్పటే తీసుకున్నాము. కానీ గడ్డి కట్ చేస్తారు కదా, ఈ కట్ చేసిన గడ్డి ఏంటంటే ఇట్లా షార్ప్ ఉందన్నమాట. కూర్చుంటేనే గుచ్చుకోతుంది, పడుకుంటే ఇవి గుచ్చుకోతున్నాయి. ఈడైతే పడుకోవడం కష్టమే. కాకపోతే అవతల సైడ్ రోడ్లా నా కారు పెట్టిన దగ్గర అక్కడ మంచిగా బండలున్నాయి, కానీ అవతల సైడ్ మొత్తం జంగల్లా ఉంది. మళ్ళీ ఏమన్నా పురుగు పూసి వస్తే ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి ఆలోచిస్తున్నాము. చూద్దాం, ఒకవేళ ఈడ కంఫర్ట్ కాకపోతే ఇక కాలర్నే సీట్ అని కనుక్కొని కాలరే వండుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ పొద్దున కలుద్దాం. రైట్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మేము ఇప్పుడే లేచినాము, టైం వచ్చేసి ఐదు అవుతుంది. ఇంకా జనాలు మాత్రం ఐదు గంటలకే ఫుల్ రష్ అయిపోయింది. ఇంకా కొద్దిగా లేట్ అయితే ఇంకా ఎక్కువ అయిపోతారు జనాలు. ఆల్రెడీ బస్ స్టాండ్లో కూడా ఫుల్ అయిపోయారు, అందరు రెడీ అయిపోయి స్నానాలు చేసేసి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా మేము మాదే కొంచెం లేట్ అయిపోయింది. జనాలు మాత్రం చాలా మంది ఉన్నారు. ఈరోజు పోయి పోయి సండే అయింది. సో పోయి ఇప్పుడు కళ్యాణ కట్టకైతే వెళ్తున్నాము.
స్నానం అయితే అయిపోయింది. జనాలు మాత్రం చాలా ఉన్నారు అబ్బా, మస్తు జనాలు ఉన్నారు. ఇంకా పోయి బండి పార్కింగ్ పెట్టేసి బస్ స్టాండ్ పోయి బస్సు ఎక్కేసి పోవాలి. రాను రాను మస్తు పబ్లిక్ పెరిగిపోతుంది యాదగిరిగుట్టలో.
వాష్రూమ్ పోతే పోయిరా ముందు.
లేట్ అయిపోతున్నారు. సో ఫైనల్గా బండి అయితే పార్కింగ్లో పెట్టేసినాము. యాభై రూపాయలు టికెట్ తీసుకురు. ఇంకా ఈ నుంచి పక్కనే బస్ ఆగుతుందట. మనం బస్ స్టాండ్ పోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు బస్ స్టాండ్లో ఫుల్ జనాలు ఏం లేరు. ఇప్పుడు ఇప్పుడు అందరు స్నానాలు చేస్తారు కాబట్టి మనకు కొంచెం ఫ్రీగా ఉంది బస్ అయితే. పోయి బస్ అయితే ఎక్కిపోదాం. మరి పైకి ఫోన్ తీసుకోతారో లేదైతే నాకు కొంచెం డౌటే ఉంది. లాస్ట్ టైం అయితే తీసుకోనియలేదు, ఈసారి చూద్దాం, మ్యాక్సిమం ట్రై చేద్దాం తీసుకోనీకి. అరే ఆపరా అవే, ఓరే కాక గట్ల వెళ్ళిపోతున్నది బస్సు, ఖాళీగా పోతుంది. ఇక్కడ ఇంతమంది నిలబడ్డారు, ఎవరిని ఎక్కించుకోకుండా వెళ్ళిపోతుంది. ఈ బస్సుల కోసం ఎంతసేపు వెయిట్ చేయాలి నేను. సో బస్సులు అయితే ఆడ ఆపుతలేరు పార్కింగ్ దగ్గర, ఎందుకంటే మొత్తం ఆడ బస్ స్టాండ్లే బస్సు మొత్తం ఫుల్ అయిపోతుంది. ఇంకా అందుకే మేము మెల్లగా నడక స్టార్ట్ చేసినాం బస్ స్టాండ్ దగ్గరికి పోయి ఆడనే బస్సు ఎక్కుదామని. ఇక్కడ ఇంకోటి ఏందనిపిస్తుంది ఏమనిపిస్తుంది అంటే నాకు ఇక్కడ ఆటోలు ఉన్నాయన్నమాట, స్టాండ్ ఉంది, ఆటో స్టాండ్. ఇప్పుడు బస్సు ఆపేదనుకో ఆటోలో గిరాకు ఉండదు, అందుకే వాళ్ళ వాళ్ళ కొంచెం అండర్స్టాండింగ్ ఉన్నట్టుంది, బస్సు ఆపు కూడా వెళ్ళిపోతుండు. ఇక కొంతమంది ఏం చేస్తారు అంటే చూసి చూసి ఇక బస్సు ఇక్కడ ఆపుతలేడు అని చెప్పేసి ఆటోకి వెళ్ళిపోతున్నారు. ఆటో గిరాకు గిరాకు అవుతుంది. ఆటో ఎంత ఇప్పుడు ఇద్దరుంటే వంద రూపాయలు అంట పైకి. అంతా జై శ్రీమన్నారాయణ. బస్సు అయితే వచ్చింది. ఓహో స్వామి నువ్వు ఎక్కి, స్వామి నువ్వు ఎక్కి సీట్ ఆపు, ఎక్కి సీట్ ఆపు. డ్రైవర్ అయితే లేడు, ఆపేసి వెళ్ళిపోయిండు.
సో ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగైంది దర్శనము. Eight five eight thirty eight five eight five దర్శనం అయిపోయింది. టూ అవర్స్ పట్టింది మా దర్శనానికి. రెడ్ కార్పెట్ మస్తుంది కదా, రెడ్ కార్పెట్ వేసి మా కోసమే.
అభిషేకం లడ్డు తినేస్తున్నాం. అభిషేకం లడ్డు అభిషేకం లడ్డు వచ్చేసి నూట యాభై రూపాయలు అండి ఇది. ప్రస్తుతానికి అయితే ఇదే మా ప్రసాదం ఇది. ఇంకో ఇది వచ్చేసి స్పెషల్ దర్శనం. ఇప్పుడే డోర్లు ఓపెన్ చేసిర్రు. మా దర్శనం అయితే అయిపోయింది. మాకు సర్వదర్శనం కాబట్టి తొందరగా అయింది. ఇక ఈ జనాలు పెరిగిపోయారు కదా, ఇప్పుడు ఈ అతి శీఘ్ర దర్శనం టికెట్ టికెట్ అనమాట. వాళ్ళకు కూడా ఇప్పుడే డోర్లు ఓపెన్ అయినాయి దర్శనానికి. ఇక ఇప్పుడైతే మేము కిందికి పోతున్నాము. పోయి మళ్ళా బస్ స్టాప్లో పోయి బస్ ఎక్కేసి మళ్ళీ కార్ దగ్గరికి పోవాలి.
వచ్చేసి నడకదారి, పాదయాత్ర.
అరే గుడిగాడేరే మళ్ళా గుడిగాడు గుడిగాడు మీ ఏం పని ఉండే కారా?
ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. అప్పుడు పాతది గుండం ఉండే, ఇగో ఇది గుండం. ఇక్కడ ఇప్పుడు డ్రెస్సింగ్ రూమ్స్ చేసిర్రు. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్.
టికెట్ పొందిన భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరించి ఆలయ ఎగ్జిట్ గేట్ ద్వారా ఆలయ ప్రాకార మండపంలోనికి రాగలరని
మాకైతే బస్సు దొరికింది, బస్సులో కూర్చున్నాము. ఇక సర్వదర్శనానికి లైన్ చూడండి ఎంత పెద్ద కట్టిరు, ఓ ఆన్ దాకుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే కార్ దగ్గరకు వచ్చినాం, పార్కింగ్లోకి వచ్చినాము, కార్ తీసుకున్నాము. ఇక మెల్లగా బయలుదేరుతున్నాము. ఆ దేవుని దేవాలయ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎంత పీస్ఫుల్గా జరిగిందంటే ఒక పోయినప్పుడు ఒక పదిహేను నిమిషాలు మాత్రమే లైన్లో కూర్చోబెట్టారు. ఇంకా తర్వాత లైన్ కదులుతూనే ఉంది. ఎందుకంటే చాలా తొందరగా పోయినాం కాబట్టి తొందరగా అయిపోయినట్టు దర్శనం అయితే. జనాలు కూడా బాగా అయిపోయారు. ఇప్పుడు మేము దిగుతుంటే కూడా జనాలు ఎదురొచ్చే జనాలు బా పిచ్చ జనాలు వచ్చారు. ఇంకా సండేగా తప్పదు, ఫుల్ పబ్లిక్. మనమైతే ఇక ఇప్పుడు పోయి ఇక బయటికి పోయి గట్టెంకాయలు టిఫిన్ చేసి ఇక ఇంటికి బయలుదేరిపోదాం. Okay friends.